వాళ్ళ ఇదంతా సినీ పరిశ్రమకు సంబంధించింది. మరి మనకి ఎలాంటి పాత్ర ఉంది అంటే మన నిజ జీవితంలో, మన జీవితంలో కూడా మనకి ఏదైనా ఉందా, దేవుడు మనకి ఏదైనా పాత్ర ఉందా అని అంటే మనందరికి కూడా ఒక స్క్రిప్ట్ అనేది ఉందండి. దేవుడు ముందుగానే మనకు రాసి పెట్టాడు. ఎందుకంటే మనం అంటే ఇక్కడున్న మనమే కాదండి, ఈ భూమి మీద ఉన్న 850 కోట్ల మందికి కూడా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాత్ర అనేది రాసి పెట్టి ఉంచాడు ముందుగానే. అంటే మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము? మనకి ఇవ్వబడిన పాత్రలో మనం నటించడానికి వచ్చాం. వాళ్ళు 2-3 గంటలే నటిస్తారు, మనము మనకిచ్చిన ఆయుష్కాలం మొత్తం నటించాలండి. అలా నటించడానికి దేవుడు ముందుగానే మనకి ఒక స్క్రిప్ట్ అనేది రాసి పెట్టాడు. అందుకే పౌలు గారు ఒక మాట చెప్తున్నాడు చూడండి. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 31వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 31వ వచనం. మనము నటించే నటన కెమెరా ముందు కాదండి. వాళ్ళు ఎక్కడ నటిస్తారు? సినీ వాళ్ళు కెమెరా ముందు నటిస్తారు. కానీ మనం ఎక్కడ నటించాలో చూడండి.
లోకమునకు అమితముగా ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన వ్యర్థపు మీకు సిద్ధులైన వారై ఉండవలెనని కోరుచున్నాను.
చూడండి, ఇక్కడ ఈ లోకపు నటన అంటే ఈ లోకమంతా ఏమని చెప్తున్నాడండి అపోస్తలుడైన పౌలు గారు? నటన అంటే ఈ లోకమే నటన. ఈ నటన జీవితంలో, ఈ నటన ప్రపంచంలో మనము నటించడానికి వచ్చాము. అందుకే ఏమంటున్నాడు మరి, ఈ నటించటానికి వచ్చిన మనము ఈ నటీ నటుల్లో, ఈ లోకపు నటనలో హీరోలు ఎవరండి, నటులు ఎవరు, నటిరాలు ఎవరు, హీరోలు ఎవరు, హీరోయిన్లు ఎవరు? ఇప్పుడు ఒక సినిమాను నటించటానికి వస్తున్నారు కదా, దానిలో హీరో హీరోయిన్ అని పాత్రలు ఉన్నాయి, విలన్ పాత్ర ఇలా ఉన్నాయి. మరి ఈ లోకమే నటన అంటున్నారు. మరి ఈ లోకపు నటనలో హీరోలు హీరోయిన్లు కూడా ఉండాలి కదండి. మరి వాళ్ళెవరు? ఈ భూమిపైన పుట్టిన ప్రతి ఒక్కరూ, ఈ మట్టి దేహంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళము మనమందరము నటించటానికి వచ్చిన వారు. అంటే మనందరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు. మనకివ్వబడిన పాత్రల గురించి మాట్లాడుతున్నాడు. మనకి ఎవరెవరికి ఏ పాత్ర ఇచ్చాడో దాని గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఆ నటించటానికి మనమందరము వచ్చాము, మనమందరము నటులమే అని చెప్పేసి ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు. ఇప్పుడు సినీ డైరెక్టర్ని చూసుకున్నట్లయితే వాళ్ళకి ఒక స్క్రిప్ట్ తయారు చేసిన తర్వాత, ఒక స్టోరీ రాసిన తర్వాత ఒక వ్యక్తికి ఒక పాత్ర ఇస్తాడు. ఆ పాత్ర నటించడానికి కొంత సమయం అనేదే ఇస్తాడు కదండి, కొంత సమయమే ఇస్తాడు. ఇప్పుడు ఒక హీరోకి ఒక గంట సమయం ఇచ్చాడు అనుకోండి, ఆ గంట సమయంలో అతనికి ఇచ్చిన పాత్రకు అతను న్యాయం చెయ్యాలి, అంతే కదండి. హీరోయిన్ ఉందనుకోండి, తనకు ఒక అరగంటే ఇచ్చాడు అనుకోండి, తనకిచ్చిన అరగంట సమయంలో తనకిచ్చిన పాత్రకు తను న్యాయం చెయ్యాలి. అంటే వాళ్ళకిచ్చిన పాత్రలకు వాళ్ళు అంత చక్కగా న్యాయం చేస్తున్నప్పుడు మరి ఈ భూమి మీద నటించడానికి వచ్చాం కదా మనము, మరి మనకివ్వబడిన పాత్రలో మనము న్యాయం చేయగలుగుతున్నామా?
ఒకసారి ఆలోచించండి. వాళ్ళు 2-3 గంటలు నటించడానికి వచ్చిన వాళ్ళే అంత చక్కగా నటిస్తుంటే, మరి మనకివ్వబడిన పాత్రలో మనము నటించగలుగుతున్నామా? మనము న్యాయం చేయగలుగుతున్నామా? మరి దేవుడు మనకి ఎంతో ఆయుష్కాలం ఇచ్చాడు కదండి. ఈ ఆయుష్కాలంలో మనము నటించగలుగుతున్నామా అని చూసినట్లయితే ఎలా నటించాలో కూడా పౌలు గారు చెప్తున్నాడు చూడండి. అదే మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 29వ వచనం చూడండి.
సహోదరులారా, నేను చెప్పునదేమనగా, కాలము సంకుచితమై ఉన్నది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లు, ఏడ్చువారు ఏడవనట్లు, సంతోషపడువారు సంతోషపడనట్లు.
చాలా చూడండి, ఇక్కడ భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు ఉండాలంట. ఎలా ఉండాలండి? మనం ఈ లోకంలో నటించడానికి వచ్చిన మనం ఎలా ఉండాలి? భార్యలు కలిగిన వాళ్ళు భార్యలు లేనట్టు ఉండాలి. ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరోకి హీరోయిన్ ఇస్తారు. అంటే అతన్ని భర్త భార్యాభర్తలుగా ఉంటారు. ఒక సినిమాలో నటించడానికి వచ్చారు. మరి ఈ సినిమా అయిపోగానే అతడు ఆ హీరో ఆమెను తీసుకుని ఇంటికి వెళ్తాడండి? ఇంటికి వెళ్ళడు కదా. ఎందుకు వెళ్ళడు? అతనికి ఇంటి దగ్గర భార్య పిల్లలు ఉన్నారు, ఈమెకి భర్త పిల్లలు ఉన్నారు. అంటే ఆ కొంచెంసేపు నటించటానికే వచ్చాడు. అంటే భార్య ఉంది సినిమాలో, కానీ భార్య లేనట్టుగానే ఉండాలి. అంటే వెళ్ళిపోయేటప్పుడు వదిలేసి వెళ్ళిపోవాలి, అంతే కదా. ఆమెను ఇంటికి తీసుకెళ్తే ఊరుకుంటారా? వాళ్ళ భర్త వచ్చి ఊరుకుంటాడండి? గొడవ పెట్టి కూడా. ఆమెకి భర్త పిల్లలు ఉన్నారు, ఈయనకి భార్య పిల్లలు ఉన్నారు. అలాగే ఈ భూమి మీద ఉన్న మనము కూడా భార్యలు ఉన్నవారు ఏం చేయాలంట? లేనట్టుగా బ్రతకమంటున్నారు. ఇంకా ఏమంటున్నారో చూడండి, ఏడ్చువారు ఏడవనట్టుగా ఉండాలి.